నమస్తే, welcome to 3TTV news.
Computer labs ఉండాలి. ఇప్పుడు వచ్చిన ఆ integrated young India integrated residential స్కూల్లో పెట్టబోతా ఉన్నాం. సో ఆ స్కూల్లో దాదాపు 2500 మంది ఒకటే క్యాంపస్లో రెండు అంటే 25 ఎకరాలలో ఆ స్కూల్ నిర్మాణం చేస్తా ఉన్నాం. దాదాపు 2500 మంది ఓన్లీ మన నియోజకవర్గానికి సంబంధించిన స్టూడెంట్స్నే.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జిఎంఆర్ గారి నాయకత్వం! జిఎంఆర్ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
ఇక్కడ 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 అందరూ.
మూడు ముందుకు రైట్.
అదే కదా, కొద్దిగా వెనకాలరా.
జై కాంగ్రెస్!
ఉపయోగపడుతుంది కాబట్టి స్టడీ మెటీరియల్ ఎగ్జామ్స్ అయిపోయినా కూడా అందరూ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలని చెప్పని ఈ సందర్భంగా సూచిస్తున్నాం. అందరూ కూడా మంచిగా చదువుకొని ముచ్చింతల పాఠశాలకు పెద్ద పేరు తీసుకురావాలని చెప్పని ఈ సందర్భంగా మీకు అందరికీ
చెప్పాలంటే మీరు ఏది కూడా మనం చదువుకున్నాం అనుకో, మన చదువు ముందర ఏది కూడా పని చేయదు, అవునా? కాబట్టి మీరు ఏం చేయాలి? మీరంతా ఏం చేయాలి? మంచిగా చదువుకోవాలి. సో దానికోసమే సో ఈ బుక్స్ అన్ని కూడా మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తప్పకుండా ఈ బుక్స్ ఎవరైతే ఫాలో అవుతారో, ఈ బుక్స్ ఫాలో అయిన వాళ్ళందరికీ కూడా మాక్సిమం మీకు పర్సంటేజ్ అంటే మీ పాస్ రిజల్ట్స్ ఏదైతే ఉంటాయో ఎక్కువ పర్సంటేజ్లో మీకు మార్క్స్ తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ బుక్స్ను మీరు ఉపయోగించుకోండి అని చెప్పేసి తెలుగు మీడియం వాళ్ళకు ఉన్నాయి, అది ఇంగ్లీష్లో కూడా, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా బుక్స్, రెండు మీడియంస్, బోత్ మీడియంస్ బుక్స్ ఉన్నాయి. కాబట్టి ఈ బుక్స్ను ఉపయోగించుకొని 10th class students మీరందరూ కూడా ఇక్కడ అంతమంది 34 మెంబర్స్, 28 మెంబర్స్ కూడా అందరూ కూడా 10కు 10 మార్క్స్ తెచ్చుకోవాలని చెప్పేసి నేను కోరు. మరొకసారి విద్యార్థులకు అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, ఇది మీ ప్రభుత్వం, మీ అందరు మీ పేరెంట్స్ కూడా చెప్పండి. ఈరోజు విద్య గురించి మేము ఆలోచిస్తున్నామంటే మీ భవిష్యత్తు గురించి కూడా మేము ఆలోచన చేస్తాం. ప్రజాప్రభుత్వంలో అన్ని రంగాలను అభివృద్ధి చేస్తూ ముఖ్యంగా విద్యా వైద్యానికి పెద్దపీట వేయాలనే ఆకాంక్షతో, లక్ష్యంతో మన ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కనీస మౌలిక వసతులు కూడా కల్పించలేదని చెప్పేసి అందరికి తెలిసిన విషయమే. ముఖ్యంగా ఎక్కడ చూసినా కూడా స్కూళ్ళల్లో చాలామందికు అంటే స్కావెంజర్స్ లేక, టీచర్స్ లేక, అదేవిధంగా సరైన వసతులు లేక గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకోవడానికి కూడా చాలామంది నిరాసక్తత వ్యక్తం చేస్తూ కన్నా కష్టం చేసి ఏదో రకంగా ప్రైవేట్ స్కూళ్ళలో చదివిపోయాలి, గవర్నమెంట్ స్కూళ్ళలో మంచి విద్య దొరుకుతలేదని చెప్పేసి గతంలో పేరెంట్స్, ముఖ్యంగా బడువైన బలహీన వర్గాలకు సంబంధించిన పేరెంట్స్ అందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డ విషయం మన అందరికీ కూడా తెలుసు. అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళలోనే మంచి విద్యను అందించాలి, మంచి నాణ్యమైన అంటే అన్ని మౌలిక వసతులు కల్పించాలి, ముఖ్యంగా టీచర్స్ రిక్రూట్మెంట్ చేసి టీచర్స్ లేని కొరత కూడా తీర్చాలనే ఆలోచనతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు 11,067 మందిని రిక్రూట్మెంట్ చేసి అన్ని స్కూళ్ళలో కూడా టీచర్స్ కొరతను తీర్చడం జరిగింది. అదేవిధంగా మౌలిక వసతులకు సంబంధించి అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద మహిళలకు అవకాశం ఇచ్చి మహిళా సంఘాలతోన ఆ స్కూళ్ళలో ఉన్న మౌలిక వసతులు కూడా కంప్లీట్ చేసి ఈరోజు స్కూల్స్ అన్ని కూడా మంచిగా అందుబాటులోకి తీసుకొచ్చేసి మౌలిక వసతులు కల్పించేసి, అదేవిధంగా స్కావెంజర్స్ ఇష్యూ కూడా క్లియర్ చేసి వాళ్ళకి సాలరీస్ కూడా రెగ్యులర్గా ఇస్తూ ఈరోజు ప్రభుత్వం మంచి విద్య అందించాలనే లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ ముఖ్యంగా టీచర్స్కు ప్రమోషన్స్ లేక ఎన్నో ఇబ్బందులు పడ్డ విషయం మనందరికీ కూడా తెలుసు. 15 సంవత్సరాలుగా టీచర్స్ ప్రమోషన్స్ కూడా పెండింగ్ పెట్టారు గత ప్రభుత్వంలో. కానీ మనం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు 25,000 మంది టీచర్స్ను 15 సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ఈ ప్రమోషన్స్ను కూడా ప్రమోషన్స్ ఇచ్చి, అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ కూడా ట్రాన్స్పరెంట్గా చేసి ఈరోజు టీచర్స్ ఏ స్కూల్లో పోయినా కూడా పెద్ద ఎత్తున అంటే ఎడ్యుకేషన్కు ప్రోత్సహిస్తూ ముఖ్యంగా స్ట్రెంత్ను ఇంప్రూవ్ చేసుకోవడానికి టీచర్లు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళకు ప్రభుత్వ పరంగా అలాంటి సహాయ సహకారాలు అంతా ఉన్నాయి. వాళ్ళకి సాలరీస్ కూడా గతంలో 15 తారీఖు వచ్చేది, కానీ ఈరోజు మొదటి తారీఖు రోజే ఇన్ని ఆర్థిక ఇబ్బందులున్నా బీఆర్ఎస్ పార్టీ ఇంత పెద్ద దోపిడీ చేసిన రాష్ట్రాన్ని దివాలా తీయించినా కూడా మనం అధికారంలోకి వచ్చినాక వాళ్ళకి మొదటి తారీఖు రోజే జీతాలు ఇస్తూ ఇవన్నీ వసతులు కల్పిస్తూ మంచి విద్య, మంచి వైద్యం అందించాలనే లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ కౌగుండ్ల గవర్నమెంట్ స్కూల్లో ఈరోజు పిల్లలకు కొన్ని ఊర్లకి నుంచి నడుచుకుంటూ వస్తూ ఉన్నారంటే వాళ్ళకు సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా 10th class స్టూడెంట్స్కి ఒక స్టడీ మెటీరియల్ కూడా వాళ్ళు ఈజీగా అండర్స్టాండ్ చేసుకొని వాళ్ళు మంచిగా చదువుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణత కావాలన్న ఆలోచనతో స్టడీ మెటీరియల్ కూడా 10th class స్టూడెంట్స్కి అందజేయడం జరిగింది. ఈరోజు సొంత ఖర్చులతో మొత్తం ఆ మెటీరియల్ అంతా కూడా పెట్టి 10th class students అందరూ కూడా మంచిగా చదువుకొని మంచి ఉత్తీర్ణతతో పాస్ అయ్యి ప్రభుత్వానికి, మీ ప్రాంతానికి, మీ కుటుంబానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి స్టూడెంట్స్ కూడా చెప్పడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. Thank you.